అందరికీ నమస్కారం అండి. ముందుగా మన ఛానల్ని సపోర్ట్ చేయండి, మనం చేస్తున్న వీడియోస్కు మంచి లైక్స్ ఇవ్వండి. మీరిచ్చే లైక్స్ ద్వారానే మన యొక్క వీడియోస్ మరింత మందికి చేరే అవకాశం ఉంది కనుక దయచేసి లైక్స్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు అని ప్రతి ఒక్కరిని కూడా సవినీయంగా కోరుకుంటున్నాను. మన ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వానికి సంబంధించి మంత్రులతో సహా కార్యకర్తల వరకు, అంటే ముఖ్యమంత్రిని తీసుకున్నా, లేకపోతే డిప్యూటీ సీఎంని తీసుకున్నా, లేదంటే హోమ్ మినిస్టర్ స్థాయి వ్యక్తిని తీసుకున్నా, ఇక్కడి నుంచి మొదలు పెడితే కార్యకర్తల వరకు కూడా ఒక హుందాతనంతో వీళ్ళు రాజకీయాలు చేస్తున్నారా అంటే లేదు. అసభ్యకరమైన పదజాలం వాడుకుంటూ ఇష్టానురీతిగా మాట్లాడుకుంటూ కూటమి ప్రభుత్వానికి సంబంధించిన కొంతమంది ఉన్మాదపు గుంపు వచ్చి కామెంట్ చేస్తూ ఉంటారు. గతంలో వైసీపీ వాళ్ళు అలా మాట్లాడారు కదా, గతంలో వైసీపీ వాళ్ళు ఇలా మాట్లాడారు కదా, మేము మాట్లాడితే తప్పేంటి అనేసి క్వశ్చన్స్ వేసే మేధావులను కూడా మనం చూస్తున్నాం. అయితే గతంలో వైసీపీ నాయకులు అలా మాట్లాడారు కాబట్టే మేము మాట్లాడుతున్నాము అనే ఉద్దేశం మీదైతే, మరి గతంలో వైసీపీ మాట్లాడిన దానికి ఓడిపోయిందే అనుకుందాం. మరి మీరు ఓటమికి సిద్ధంగా ఉన్నారా? రాబో కాలంలో ఓటమి స్వాగతిస్తూ సిద్ధపడ్డారా? ఏమో మరి ఈరోజు ముఖ్యమంత్రి దగ్గర నుంచి తీసుకుంటే కొంతమంది మంత్రులు మాట్లాడుతున్న మాటలు ఏవైతే ఉన్నాయో, జగన్మోహన్ రెడ్డి నీకు దమ్ముంటే అసెంబ్లీకి రా, అక్కడ మాట్లాడుకుందాం అభివృద్ధి గురించి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రావడానికి సిద్ధపడ్డారే అనుకుందాం. జగన్మోహన్ రెడ్డి గారికి కేటాయించిన టైం ఏదైతే ఉందో అది మీరు ఇవ్వగలరా? ఒక మంచి వాతావరణంలో ప్రజల సమస్యలను ఉద్దేశిస్తూ అసెంబ్లీలో చర్చ నడుస్తుందా? దీనికి మీరు గ్యారంటీ ఇవ్వగలరా? ఈ ఎగతాళులు ఏవైతే ఉన్నాయో, ఈ అనుచిత వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, ఇవన్నీ పక్కన పెట్టేసి ప్రజల సమస్యల మీద, అభివృద్ధి మీద మరి ఇటు ప్రతిపక్షం కానీ ఇటు పాలకపక్షం కానీ ఒక జెన్యున్ చర్చ ఏమన్నా కొనసాగిస్తుందా అంటే అసలు కొనసాగించే దాఖలాలే కనబడవు. గతంలో మనము చూసే ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రాకపోయినా అసెంబ్లీకి వచ్చినా కూడా కూటమి ప్రభుత్వానికి కావాల్సిన బిల్స్ ఏవైతే ఉన్నాయో ఆ బిల్స్ ఇంకా శాంక్షన్ చేసుకోవడము, జగన్మోహన్ రెడ్డి గారి మీద సెటేరికల్గా మాట్లాడడము, ఇవే నడుస్తున్నాయి తప్ప అసెంబ్లీలో కొత్తగా మీరు అభివృద్ధి గురించి మాట్లాడతాను అనడంలో ఇంకా అర్థమే లేదు అసలు. దీని వెనకల వ్యూహం ఏంటి అంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారిని రెచ్చగొట్టాలి, అసెంబ్లీకి పిలిపించాలి, వ్యక్తిగతంగా టార్గెట్ చేయాలి, అసెంబ్లీకి కేటాయించిన సమయాన్ని కాస్త ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తూ వాళ్ళ మంత్రుల దగ్గర, వాళ్ళ ఎమ్మెల్యేల దగ్గర, తద్వారా ఈ పచ్చ మీడియాకు కాస్త స్టఫ్ ఇస్తూ ఇంకా ఒక వన్ వీక్ వరకు అదే అసెంబ్లీ సమావేశాల్ని డిబేట్లని, లైవ్లని ఇక కొనసాగించడం ద్వారా ఉపయోగం ఏంటి? ఆంధ్ర రాష్ట్రానికి వచ్చిన ఉపయోగం ఏంటి? అసెంబ్లీ సాక్షిగా ప్రజల సొమ్ము ఎంత దుర్వినియోగం అవుతుంది మీరు ఇటువంటి అనుచిత వ్యాఖ్యలకు టైం కేటాయించడం వల్ల? ఇప్పుడు మీరే అంటున్నారు కదా, ఆంధ్ర రాష్ట్రం అప్పులమయమైపోయింది, నేను ఏ సంక్షేమ పథకాలు నేను అమలు చేయలేకపోతున్నాను అని ఏదైతే ఇప్పుడు మీరు మాట్లాడుతున్నారో, పసలేని వ్యాఖ్యలు చేస్తున్నారో, మరి అసెంబ్లీకి జగన్మోహన్ రెడ్డి గారిని పిలిపించి అక్కడ టైం వేస్ట్ చేస్తూ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడం ఎందుకు? ఎలాగో మీకు ఒక పచ్చ మీడియా ఉంది కదా, ప్రతిరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇంకా ఎటువంటి కామెంట్ చేస్తుందో ప్రజలకు తెలియదా? కూటమి ప్రభుత్వానికి సంబంధించిన మంత్రుల దగ్గర నుంచి, ఎమ్మెల్యేల దగ్గర నుంచి, ముఖ్యమంత్రుల దగ్గర నుంచి, హోమ్ మినిస్టర్ దగ్గర నుంచి, అలాగనే డిప్యూటీ సీఎం దగ్గర నుంచి ఎటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారో ప్రజలకు తెలియందా? ఏ రెచ్చగొట్టే వ్యాఖ్యలు ఎందుకు? మళ్ళీ మీరు చెయ్యాలనుకున్న మంచి పనులేందో ఆ మంచి పనులు చేసి చూపించండి. మీరు చేయాలనుకున్న అభివృద్ధి ఏందో, ప్రజల సమస్యల మీద ఏదైతే సమీక్షా సమావేశాలు అనేసి అంటున్నారో మరి అవి బాధ్యతగా నిర్వర్తించండి. జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వచ్చారు అనుకుందాం, మీరు జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వాల్సిన టైం ఇస్తారా? ఇవ్వరు కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఏవైతే క్వశ్చన్స్ రేస్ చేస్తున్నారో వాటి మీద మీ యొక్క సమాధానాలు ఏమైనా ఉన్నాయా అని అంటే ఏమీ ఉండవు. జగన్మోహన్ రెడ్డి గారు అధిక శాతము ప్రజల సమస్యల మీద మాట్లాడతారు. అలాగే ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిని ఏ స్థాయిలో మీరు దిగజారుస్తున్నారో వాటి మీద ఆధారాలతో సహా ఆయన మాట్లాడుతుంటే ఈ మంత్రులు కానీ, ఎంపీలు కానీ, ఈ పచ్చ మీడియా కానీ ఆయన లేవనెత్తుతున్న ప్రశ్నల మీద సమాధానం ఇస్తారా అంటే ఇవ్వరు. ఏదైనా చిన్న ఇష్యూ ఉంటే దాన్ని పెద్ద చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని అనే స్థాయి అంటూ ఒక మూడు రోజులు డిబేట్ల మీద డిబేట్లు, ఆ మంత్రులందరూ రావడము, ప్రెస్ మీట్లు పెట్టడము, పచ్చ మీడియాకు కావాల్సిన స్టఫ్ ఇవ్వడము, ఒకటిన్నర సంవత్సరంగా జరుగుతున్నది ఇదే కదా. ఇప్పుడు ఏదైతే కూటమి ప్రభుత్వము శాఖలు కేటాయించిందో మంత్రులకు, ఆ శాఖలకు సంబంధించి ఆ మంత్రులు ఏమన్నా ప్రతిపక్షాలు ఏమనెత్తుతున్న ప్రశ్నల మీద సమాధానం ఇస్తుందా సదరు శాఖలకు సంబంధించిన మంత్రులు అంటే ఇవ్వరు. ఆ పక్క శాఖకు సంబంధించిన వ్యక్తి వస్తాడు, ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం తప్ప జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే లేవనెత్తుతున్న ప్రశ్నల మీద సమాధానాలు ఇస్తారా అంటే ఇవ్వరు. మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా పాపం చాలా అమాయకులు కాబట్టి అడగలేకపోతున్నారు. మీకు శాఖలు ఇచ్చింది ఎందుకు? ఆ శాఖలకు సంబంధించి ఏవైనా తప్పిదాలు ఉంటే అది ప్రతిపక్షాలు ఎత్తి చూపితే సదరు శాఖకు సంబంధించిన వ్యక్తులు వచ్చి సమాధానం చెప్పకుండా పక్క శాఖకు సంబంధించిన వ్యక్తులు ఎందుకు వచ్చి సమాధానం చెప్తున్నారు అనే పాయింట్ని అమాయకమైన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు రేస్ చేస్తారా అంటే చెయ్యలేరు. ఎందుకంటే వాళ్ళే ఒక ఆశ్చర్యంలో ఉన్నారు. అరే మేము ఓటేసింది ఎవరికి, గెలిచింది ఎవరు, ఈరోజు పరిపాలిస్తున్న నేత ఎవరు అని చెప్పి ఒక సందిగ్ధంలోకి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వెళ్ళిపోయారు. కాబట్టి వాళ్ళు ఏం సమాధానం చెప్తారు? ఏం సమాధానం చెప్పలేరు. అచ్చెన్నాయుడు గారు మొన్న ఏం మాట్లాడుతున్నారు? ఆయన మాట్లాడుతున్న మాటలేంటి? బాధ్యత కలిగిన నాయకులే విచ్చలవిడిగా నోరు పారేసుకుంటూ ఉంటే ఇంకా సామాన్యుల పరిస్థితి ఏంటి? ఆయన చేస్తున్న కామెంట్స్ ఏంటి? వైసీపీకి సంబంధించిన వాళ్ళు కూడా చీర కట్టుకొని ఉచిత బస్సు ఎక్కచ్చు అంట, ఇటువంటి కామెంట్ చేస్తున్నారు అచ్చెన్నాయుడు గారు. ఒక హూందాతనం అనేది లేకోకుండా. ఇప్పుడు ఒక సామాన్యుడు అంటారు సార్ మిమ్మల్ని, మీరు జెండర్తో సంబంధం లేకుండా చీరను మనుషులు అన్న వాళ్ళు ఎవరు కట్టుకున్నా కూడా చాలా అందంగా ఉంటుంది, ఆంబోతులు కట్టుకుంటేనే సార్ దరిద్రంగా ఉంటుంది, జెండర్తో సంబంధం లేకుండా అనేసి వాళ్ళు ఎందుకన్నారు అని అంటే, రాయలసీమకు సంబంధించి చాలా దగ్గర జాతర నడుస్తుంటాయి. అమ్మవారి జాతరలో మొక్కుబడి చేసుకున్న మగవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు శారీస్ కట్టుకొని బోనాలు ఎత్తుతూ ఉంటారు. ఇంకా జనసేన పార్టీకి సంబంధించిన ఒకడు స్పోక్స్ పర్సన్ అంట, వాడికి ఎక్కడో ఉందా తనం ఉంది. వాడు ఒక డిబేట్కి వచ్చి ఆ డిబేట్లో పిచ్చి కుక్కలాగా మొరుగుతుంటే వాళ్ళ యొక్క నాయకుడిని ఆదర్శంగా తీసుకొని ఆ మొరుగుడు విన్న ప్రజలు కూడా మొగను ఉమ్ముతున్నారు. ఏదో వాడి అబ్బ సొత్తో వాడి అమ్మ మొగుడు సొత్తో ఇచ్చినట్టు సుగాలి ప్రీతి తల్లికి వాడు మాట్లాడుతున్న మాటలు ఏవైతే ఉన్నాయో, వాడు బెదిరించే విధానం ఏదైతే ఉందో, ఏదో వాడి ప్యాకెట్లో నుండి తీసిచ్చినట్టు కోట్ల గంట కోట్లు డబ్బులు తీసుకున్నారు, ఉద్యోగం తీసుకున్నారు, మళ్ళీ మాట్లాడతావా, ఖబర్దార్, ఇంతటితో నువ్వు గమ్మున ఉండాలి, లేదంటే నీ అంతు చూస్తాము అనే స్థాయికి ఇది వీడెళ్ళి మాట్లాడుతున్నాడు అని అంటే ఇంకా మిమ్మల్ని ఎన్నుకున్నది ఎందుకు? అన్యాయం జరిగినప్పుడు న్యాయం చేయడం అనేది ప్రభుత్వ బాధ్యత అవునా కదా? ఈ బెదిరింపులేంటి? కనీసం చట్టమన్నా తెలుసుకొని మాట్లాడాలి కదా. ఎస్సీ ఎస్టీకి సంబంధించి రాయితీల కింద వాళ్ళకు మనం ఏమి ఇవ్వాలి అనే ఆలోచన లేకోకుండా నువ్వు అప్పుడు తీసుకున్నావు కదా, మరి ఇప్పుడు ఎందుకు నోరెత్తుతున్నావు, డబ్బులు తీసుకున్నప్పుడు బాగుంది కదా, ఇప్పుడు సుగాలి ప్రీతి గుర్తుకొచ్చేసిందా అని ఏదైతే ఈ దరిద్రుడు మాట్లాడుతున్నాడో, ఈ నీచుడు మాట్లాడుతున్నాడో, ఈ పిచ్చి కుక్క మొరుగుతుందో ఈ యొక్క ఛానల్లో కూర్చొని ఈ ఇటువంటి దరిద్రుల ఆంధ్ర రాష్ట్రాన్ని ఉద్ధరించడానికి వచ్చిన వాళ్ళు అని అనిపించక మానదు. ఇప్పుడు డబ్బు ఇవ్వడం వల్ల, ఆస్తి ఇవ్వడం వల్ల, లేదు ఉద్యోగం ఇవ్వడం వల్లే ఆ తల్లికి న్యాయం చేకూరింది అనే ఆలోచన విధానం మీదైతే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే కదా ఆ ఉద్యోగం కానీ ఆ ల్యాండ్స్ కానీ ఆమెకి ఇచ్చారు. మరి అక్కడ న్యాయం జరిగింది అని పవన్ కళ్యాణ్ గారికి తెలియకుండానే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో స్టంట్లు చేశాడా? అరిచి మొత్తుకున్నాడా? వారాహి లారీ ఎక్కేసేసి సుగాలి ప్రీతి సుగాలి ప్రీతి అని ఎందుకు మొత్తుకున్నట్టు? మీ లెక్కలో తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే ఆమెకి న్యాయం జరిగిపోయింది కదా, అదే కదా ఈరోజు మీరు చెప్తున్నారు సుగాలి ప్రీతికి న్యాయం జరిగింది అనే ఆలోచన విధానం మీదైతే మరి ఎందుకు మొత్తుకున్నాడు పవన్ కళ్యాణ్? గమ్మునే ఉండిపోవచ్చు కదా. అంటే ఓట్లు ఏరుకోవడానికి సుగాలి ప్రీతిని వాడుకున్నాడా? దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందా లేదా? అంతేకాకుండా నిన్న అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఆ ఫ్లెక్సీలు వేయడం ఏంది? తొక్కి పడేస్తాం పండేస్తాం మాకు ఎదురొస్తే అని ఆ ఫ్లెక్సీలు వేసి లోకల్లో ఉన్న జనాలని రెచ్చగొట్టడం ఏంటి? కుల రాజకీయాలే జయం, మత రాజకీయాలే జయం, ప్రాంతాల వారీగా విభజించి పాలించమని ఇప్పుడు ఏదైతే జనసేన పార్టీకి సంబంధించిన అధినాయకుడు ఒక స్టేట్మెంట్ పాస్ చేశాడో ఆ స్టేట్మెంట్ పాస్ చేసిన తర్వాత వీళ్ళకి సంబంధించిన కార్యకర్తల కడలి ఫ్లెక్సీలు వేయడం ఏంటి? రెచ్చగొట్టడం ఏంటి? స్థానికంగా ఉన్న ఎస్సీ ఎస్టీ వర్గాలకు సంబంధించి అక్కడున్న వాళ్ళని రెచ్చగొట్టడం ఏంటి? అంతేకాకుండా నిన్న ఏదైతే పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటున్నారో చేసుకోండి, తప్పేముంది, మీ నాయకుడు మీ ఇష్టము. పిచ్చి కుక్కలు స్వైర విహారం చేసినట్టు వీధులమ్మడి తాగేసేసి బైకులు ఎత్తుకొని రైడ్లు చేస్తూ వాళ్ళు చెలరేగిపోతున్నదేంటి? పిచ్చి కుక్కలాగా చెలరేగిపోతుంటే స్థానికులు ఏ విధంగా భయాందోళనకు గురయ్యారు? అక్కడ దగ్గరలో ఉన్న స్కూల్ పిల్లలు ఏ విధంగా గాయాలు పాలయ్యారు? ఇంత విచ్చలవిడిగా పిచ్చి కుక్కల్లాగా ఈ విధంగా స్వైర విహారం చేస్తారా? ప్రజాస్వామ్య పద్ధతిలో రాజకీయం చేయడం అంటే ఇదేనా? కొంతమంది అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో సుగాలి ప్రీతికి ఎందుకు న్యాయం చేయలేకపోయారు, మేము క్వశ్చన్ వేస్తున్నాము అని చెప్పి కొంతమంది అడుగుతున్నారు. ఒక సుగాలి ప్రీతి ఇష్యూనే పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే పేదలకు ఇండ్లు కేటాయించిన, పేదలకు సంక్షేమ పథకాలు అందివ్వాలన్నా, లేదు అభివృద్ధి పరంగా రోడ్లు వేయాలన్నా సదరు చంద్రబాబు నాయుడు గారు చీటికి మాటికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద ఎన్ని కేసులు వేశారు, ఎంత అడ్డుకున్నారు తెలివా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు? ఒక దశలో అయితే జగన్మోహన్ రెడ్డి గారు తన యొక్క ఆవేదనను లెటర్ రూపంగా ఆయన విడుదల చేయడం జరిగింది. పేద ప్రజలకు మంచి చేయాలని చూసినా, సంక్షేమ పథకాలు పేద ప్రజల దగ్గరకు తీసుకెళ్లాలని చూసినా, లేదు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని చూసినా కూడా చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి కోర్టు తలుపులు తడుతున్నారు, ఆపే ప్రయత్నం చేస్తున్నారు, అడుగడుగున అడ్డగిస్తున్నారు, అభివృద్ధి పనులకు ఆటంకం కలిగిస్తున్నారు అని చెప్పి దానికి కొంతమంది జడ్జిలు కూడా సహకరిస్తున్నారు అని ఒక అఫీషియల్గా ఒక లెటర్ రిలీజ్ చేయడం జరిగింది మీడియాకు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా కూడా ఏ విధంగా వ్యవస్థలను ఆయన చేతిలో పెట్టుకొని ఇంకా స్వార్థ రాజకీయాలతో ముందుకెళ్తాడో అనేది ప్రజలందరికీ తెలీదా? కరోనా టైంలో రెండేళ్లు జగన్మోహన్ రెడ్డికి ఉన్న కాల సమయం వృధా అయితే, ఒక పక్క ప్రజలను చూసుకుంటూనే ఈ మూడేండ్లు సంక్షేమ పథకాల మీద, అభివృద్ధి మీద ఆయన ఫోకస్ చేయడము ప్రజలందరూ చూడలేదా? నిన్న రాత్రి ఒక ఛానల్ చూశాను, అది పూర్తిగా టీడీపీకి సంబంధించి యూట్యూబ్ ఛానల్. ఆ యూట్యూబ్ ఛానల్లో ఆడముసుగులో ఉన్న ఒక రాక్షసి ఏమని కామెంట్ చేస్తుంది అంటే, ఎక్కడ ములాఖతులున్నా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి కలుస్తున్నారంట, ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారంట, తద్వారా గొడవలు జరుగుతున్నాయంట, ముందు జగన్మోహన్ రెడ్డిని తీసుకెళ్లి అండమాన్ జైల్లో పడేయాలంట. ఎందుకు అండమాన్ జైల్లో పడేయాలి? ఇలాంటి దరిద్ర బొట్టు మనుషులు ఉంటారు చూడు, వాళ్ళని తీసుకెళ్లి అండమాన్ నికోబార్ జైల్లో పడేయాలి. ప్రజలకు మోసం చేస్తూ, ప్రజలకు వెన్నుపోటు పొడుస్తూ, ఇస్తానన్న హామీలు నెరవేర్చకుండా, కేంద్రం నుంచి అధిక శాతం అప్పులు తెచ్చి దానికి ఒక లెక్క లేకోకుండా స్వార్థ ప్రయోజనాలకు వాడుకుంటూ విచ్చలవిడిగా ఏదైతే ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారో, ఇక ప్రజాస్వామ్యాన్ని ఏదైతే తుంగలో దొక్కుతున్నారో, ఇటువంటి దరిద్రులను దగులుబాచీలను తీసుకెళ్లి అండమాన్ జైల్లో పడేయాలి, మళ్ళీ రాకుండా. జగన్మోహన్ రెడ్డి గారిని కాదు, జగన్మోహన్ రెడ్డి గారి మీద గతం నుంచి ఏదైతే వీళ్ళు వేస్తూ వస్తున్నారో అలిగేషన్స్, దాని మీద ఒక్కటైనా ప్రూవ్ చేశారా? ఎందుకంటే అక్కడ ఏమీ లేదు గనక ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి మీద నిత్యము బురద జల్లే కార్యక్రమం, తద్వారా నష్టపోతుంది ఎవరు అనంటే ఈ కూటమి ప్రభుత్వానికి సంబంధించిన నాయకులే నష్టపోతున్నారు. మీ మీద ఎవరు భస్మాసురాస్తం పెట్టనక్కర్లా, మీకు మీరే నెత్తిన చేయబెట్టుకొని భస్మాసురులుగా మారుతున్నారు. ఇది గమనించుకోండి. ఇట్స్ ఓకేనండి. ఈ యొక్క వీడియో మీద మీ యొక్క విలువైన అభిప్రాయాలు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అండ్ thanks అండి, thanks a lot.